శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. మరో 24 గంటల్లో జ్యోతిష చక్రంలోని ఈ మూడు రాసుల వారికి 1000 రెట్ల శక్తితో మహా రాజయోగం వరించబోతోంది. ఇక ఈ రాశి వారికి విపరీతమైన ధనలాభం కలుగుతుంది. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే ఈ మూడు రాశుల వారి జీవితంలో ఎన్నడూ చూడని అదృష్టాన్ని ఈ రాశి జాతకులు చూడబోతూ ఉన్నారు. మరి మరో 24 గంటల్లో ఏ మూడు రాశి జాతకులు 1000 రెట్ల శక్తితో మహారాజయోగాన్ని విపరీతంగా పొందబోతున్నారు అనేటటువంటి పూర్తి విషయాలను ఇప్పుడు ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీ గురించి ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ యొక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకి వెళ్తే కనుక మరో 24 గంటల్లో 1000 రెట్ల శక్తితో మహారాజయోగాన్ని విపరీతంగా అందుకోబోతున్న మొట్టమొదటి రాశి కన్యారాశి. కన్యారాశి జాతకులకు మరో 24 గంటల్లో వీరు ఊహించని విధంగా 1000 రెట్ల శక్తితో వీరు చేసే ప్రతి పని కూడా దిగ్విజయంగా పూర్తవుతుంది. అది వృత్తి, ఉద్యోగం, వ్యాపారం ఏ రంగమైనా కానివ్వండి, ఈ కన్యా రాశి వారికి అయితే మరో 24 గంటల్లో వీరు చేసే ప్రతి పని కూడా ఏ అడ్డంకులు, ఏ ఆటంకాలు ఏ వచ్చినా సరే అవన్నిటిని కూడా పటాపంచలు చేసి వీరు 1000 రెట్ల శక్తితో ఆ పనుల్లో విజయాన్ని సాధించబోతున్నారు. ముఖ్యంగా చెప్పాలంటే వీరికి ధనాదాయం విపరీతంగా ఉంటుంది. నాలుగు వైపుల నుండి ఆదాయం విపరీతంగా రాబోతుంది. వీరి యొక్క కష్టాలు గట్టెక్కబోతున్నాయి. వీరు చేసిన గతంలో ఏమైనా అప్పులు చేస్తుంటే అవి తీర్చివేస్తారు. ఇక వీరి కుటుంబం ఎంతో ఆనందంగా సంతోషంగా ఉంటుంది. ఇక 1000 రెట్ల శక్తితో మహారాజయోగాన్ని అందుకోబోతున్న రెండవ రాశి మిథున రాశి. మిథున రాశి జాతకులకు మరో 24 గంటల్లో 1000 రెట్ల శక్తితో మహారాజయోగాన్ని ఆ దేవదేవులు ఇవ్వబోతూ ఉన్నారు. ఎందుకంటే గతంలో వీరు చేసిన మంచి పనుల కారణంగానో లేదా ఈ జన్మలో వీరు చేసుకున్న పుణ్యఫలం కారణంగానో వీరికైతే మరో 24 గంటల్లో 1000 రెట్ల శక్తితో వీరు చేసే ప్రతి పని కూడా సక్సెస్ఫుల్గా దిగ్విజయంగా పూర్తి కాబోతున్నాయి. తద్వారా వీరి యొక్క ఆదాయం వృద్ధి చెందుతుంది. లాభాలు వీళ్ళ కళ్ళతో వీళ్ళు చూస్తారు. రెట్టింపు డబ్బులను చూస్తారు. వీరింట్లో ఆనందకరమైన సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. ఇక పిల్లలు వీరు చెప్పిన మాట వింటారు. వీరి యొక్క జీవిత భాగస్వామి అన్ని విధాలా వీళ్ళకి తోడుగా ఉంటారు. ప్రతి పని కూడా వీరికి సక్సెస్ఫుల్గా సాగుతుంది. ఇక మరో 24 గంటల్లో 1000 రెట్ల శక్తితో అఖండ మహా రాజయోగాన్ని అందుకోబోతున్న మూడవ రాశి తులారాశి. ఈ యొక్క తులారాశి జాతకులకైతే ఏ జన్మలో వీరు ఏ పుణ్యం చేసుకున్నారేమో కానీ మరో 24 గంటల్లో చూసుకుంటే కనుక వీరి జీవితం 1000 రెట్ల శక్తితో ఒక వెలుగు వెలుగబోతుంది. వీరు చేసే ప్రతి రంగంలో కూడా ప్రతి పని కూడా విజయం సాధించబోతుంది. డబ్బులు విపరీతంగా రాబోతున్నాయి. గతంలో వీరు చేసిన అప్పులు తీరిపోతాయి. అలాగే వీరు అధికమైన లాభాలను పొందుకుంటారు. బంగారము, ప్లాట్లు, వాహనాలు ఏవైతే కొనుగోలు చేయాలనుకుంటున్నారో అవన్నీ కొనుగోలు చేస్తారు. వీరు ఖచ్చితంగా కోటీశ్వరులు అవుతారు. ఫ్రెండ్స్ చూసారు కదా, రాశి చక్రంలో ఈ మూడు రాశుల జాతకులైతే మరో 24 గంటల్లో 1000 రెట్ల శక్తితో అఖండ రాజయోగాన్ని అందుకోబోతున్నారు. వీరికి పట్టిందల్లా బంగారం అవుతుంది. వీరి జీవితం ఒక వెలుగు వెలుగబోతోంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.